దుర్మార్గమైన సంఘటన. ఎన్నో సంవత్సరాలుగా విద్యార్థి దశ నుంచి బడుగు బలహీన వర్గాల కోసం ఉద్యమాలు చేస్తున్న రామచంద్ర పైన ఈ విధంగా సస్పెండ్ వేటు వేయడం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఆయన ఈ రాష్ట్రంలో ఎక్కడ ఉద్యోగస్తులకు అన్యాయం జరిగినా బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు ముందుండి వాళ్ళ సమస్యలు పరిష్కరించే వ్యక్తి. కానీ ప్రశ్నించే గొంతుకలు ఉండకూడదనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం కుట్ర చేసి ఈ విధంగా అవినీతి ముద్ర వేసి సస్పెండ్ చేయడం జరిగింది. గతంలో కానీ వైసీపీ గవర్నమెంట్లో ఉన్నా కానీ ఏ చిన్న కారణం ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చినాడనే ఉద్దేశంతో ఎండి నాగభూషణ్ను సస్పెండ్ చేసి ఇంతవరకు అతనికి పోస్టింగ్ ఇవ్వలేదు. అతనితో పాటు సస్పెండ్ అయిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చినారు వాళ్ళ క్యాస్ట్ వాళ్ళకి. అయితే ఎండి నాగభూషణ్ సస్పెండ్ చేసి వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఏ విధంగా అయితే బుద్ధి చెప్పడం జరిగిందో ఈ రామచంద్రను సస్పెండ్ చేసినారు కాబట్టి ఖచ్చితంగా టీడీపీ బుద్ధి చెప్పడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ కుట్రలు మానుకొని ఎండి నాగభూషణ్ సస్పెండ్ వెంటనే ఎత్తివేయకపోతే కానీ పెద్ద ఎత్తున బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ ఉద్యమాలకు శ్రీకారం చుడతాం. ఆయన అవినీతి ఎక్కడా లేదు, క్లియర్ గా ఉంది. కాబట్టి గతంలో పనిచేసిన శ్యాములు గారు ఈ రామచంద్ర గురించి అన్నీ తెలుసు, కానీ ఉద్దేశపూర్వకంగా చేస్తే మాత్రం మీకు పతనం తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.